హలో IT family, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు? నాతో కామెంట్లో షేర్ చేసుకోండి. ఈరోజు వచ్చేసి ఒక exhibition వీడియో అయితే నేను మీ ముందుకు వచ్చేసానండి. ఈ exhibition ఎక్కడ అనుకుంటున్నారా? నాగమల్లి తోట జంక్షన్ ఉంటుంది కదా, నాగమల్లి తోట జంక్షన్ దగ్గర నుంచి వస్తే మన రాజరాజేశ్వరి కాలేజ్ ఉంటుంది కదండి, దాని ఆపోజిట్లో కళ్యాణ మండపం ఉంటుంది కదా, ఆ కళ్యాణ మండపంలో అయితే exhibition పెట్టారనమాట. మీకు ఒకసారి షేర్ చేద్దామని చెప్పి నేనైతే వచ్చాను. షూట్ చేసి మీకు షేర్ చేస్తున్నాను, చూసండి. ఇదిగోండి కాలేజ్ ఇలా ఉంటుంది కదా, నాగమల్లి తోట జంక్షన్ దగ్గర నుంచి వస్తే కాలేజ్ అలా ఉంటుంది. ఇదిగోండి ఆపోజిట్లో కళ్యాణ మండపం ఉంది కదా, అందులో అయితే పెట్టారు. ఇది చాలామందికి exhibition గురించి తెలుసు, ఎందుకంటే చాలాసార్లు పెట్టారు కాబట్టి. బట్ ఇప్పుడు ఏంటంటే ఈరోజే స్టార్ట్ చేశారు. ఈ ఇయర్ అయితే ఈరోజే స్టార్ట్ చేశారు. ఈరోజు, రేపు, ఎల్లుండు అంటే 5, 6, 7 అనమాట. ఈ 3 డేస్ అయితే exhibition ఉంటుందండి. ఇక్కడ వచ్చేసి మీకు దొరకని ఐటెం అంటూ ఉండదు. ఇక్కడ మీకు ఏం కావాలన్నా సరే ఇక్కడైతే అన్నీ ఉంటాయండి. డ్రెస్ మెటీరియల్స్, సారీస్, అలాగే చున్నీస్, నైటీస్, బెడ్షీట్స్, అలాగే జ్యువెలరీ. ఇక్కడ జ్యువెలరీ అయితే చాలా బాగుందండి. ఇక్కడ చూసారా, సిల్క్ థ్రెడ్ బ్యాంగిల్స్ అనమాట. నేను మేక్ చేస్తాను కదా, అవైతే ఇక్కడ చూశాను, ఎందుకో షూట్ చేశాను అనమాట. ఆవిడకి అదే చెప్తున్నాను నేను సిల్క్ థ్రెడ్ బ్యాంగిల్స్ చేస్తానండి అని చెప్తున్నాను అనమాట. నవ్వుతున్నారు ఆవిడ, అవునా అండి అని. చూసారు కదండి, ఈ exhibition వచ్చేసి మనం 3 డేసే ఉంటుంది. మీలో ఎవరైనా సరే చూసి వెళ్తారు అనే ఇదితో అయితే నేనైతే షూట్ చేశాను అనమాట. ఎందుకంటే ఇంకా 2 డేస్ ఉంది కాబట్టి. ఇక్కడ ఇంకా జ్యువెలరీ ఉందండి, చాలా బాగుంది. డ్రెస్సెస్ కూడా పార్టీ వేర్, డైలీ వేర్ కూడా చాలా బాగున్నాయి. ఇక్కడ వచ్చేసి వెండి మీద వెండి నగలు ఉన్నాయండి. వెండి నగల మీద కోటింగ్ వేసినవి కూడా ఉన్నాయి ఇక్కడ. బట్ ఏంటంటే అది షూట్ చేద్దాం అనుకున్నాను కదా, వెండి వెండి కదా ఏమంటారా అని చెప్పి నేను షూట్ చేయలేదు. అక్కడికి వెళ్ళినప్పుడు చూడండి, ఇక్కడ వెండి జ్యువెలరీ ఎక్కడ ఉంది అని అడగండి. ప్యూర్ వెండి అంట, బట్ అందు మీద అయితే కోటింగ్ వేశారనమాట. నెక్లెస్లు ఉన్నాయి, బ్యాంగిల్స్ ఉన్నాయి, చైన్స్ ఉన్నాయి, పట్టీలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి అన్నమాట వెండిలో అయితే. ఇంకా డ్రెస్ మెటీరియల్స్ కానీ శారీస్ అయితే ఇంకా బేర్చమండి. చాలా క్వాలిటీ శారీస్ అయితే ఇక్కడ ఉన్నాయి. ప్యూర్ బాందిని శారీస్, అలాగే ప్యూర్ జార్జెట్, ప్యూర్ బెనారసి, అన్నీ కూడా శారీస్ ఉన్నాయన్నమాట ఇక్కడైతే. కాస్ట్ వచ్చేసి మన ఫ్యాబ్రిక్ని బట్టే కాస్ట్ ఉంటుందండి. కాస్ట్ కూడా అలాగే ఉంటుంది, శారీని బట్టి అయితే ఉంటుంది. శారీస్ అయితే నిజంగా చెప్తున్నాను చాలా బాగున్నాయండి. మీలో ఎవరైనా సరే వెళ్ళి చూడాలి అనుకుంటే కనుక మీకైతే 2 డేస్ అయితే ఛాన్స్ ఉంది. ఈ 2 డేస్ అస్సలు మిస్ అవ్వద్దు. మీకు ఎంట్రీ టికెట్ గురించి అయితే చెప్పలేదు కదా, 30 రూపీస్ అనమాట. ఒకరికి 30 రూపీస్, 30 రూపీస్ ఒకరికి ఛార్జ్ చేస్తున్నారు ఎంట్రీ టికెట్ వచ్చేసి. ఇంకా లోపలికి వెళ్ళి మనం షాపింగ్ చేసినంత సేపు మన ఇంకెవరు డిస్టర్బ్ చేయరన్నమాట. బీడ్స్ కూడా ఒరిజినల్ బీడ్స్ ఉన్నాయండి ఇక్కడ. ఒరిజినల్ బీడ్స్ అయితే ఇక్కడ మనకి దొరుకుతాయి అన్నమాట. అన్ని కలర్స్ ఉన్నాయి ఇక్కడ. అలాంటి ఇక్కడ బీడ్స్లో మనం చైన్స్ కస్టమైజ్డ్ కూడా చేయించుకుంటున్నారు. అలాగే మగ్గం వర్క్ బ్లౌజెస్ కూడా ఉన్నాయి ఇక్కడ. మగ్గం వర్క్ బ్లౌజెస్ కూడా ఉన్నాయి. అలాగే ఒక ఆవిడ కూడా శారీస్కి మ్యాచింగ్ వర్క్ చేయించి స్టిచ్చింగ్ కూడా వాళ్ళే చేయిస్తానన్నారు. ఆ స్పెషాలిటీ కూడా ఉందన్నమాట అక్కడ. చాలా బాగున్నాయండి. ఇక్కడైతే నేను జ్యువెలరీ చూస్తున్నాను. నిజంగా ఎంత బాగున్నాయంటే చాలా బాగున్నాయి. ఒకసారి మీరు వెళ్ళి చూడండి, ఒకసారి అయితే చూసి చెప్పండి ఎలా ఉన్నాయో కూడా నాతో కామెంట్లో షేర్ చేసుకోండి. మీరు కానీ వెళ్తే కనుక. చాలామంది exhibition కోసం అయితే వెయిట్ చేస్తూ ఉంటారు కదా, అంటే కొంతమందికి తెలియదు కదా, ఇంకా ఈరోజే స్టార్ట్ అయింది, ఇంకా చాలామందికి తెలియకపోవచ్చు. ఓకే, ఈ వీడియోతో కొంతమందికైనా చేరుతుంది కదా. మ్యాక్సిమం నా వీడియో కాకినాడ వాళ్ళు అయితే చాలామంది చూస్తారు కాబట్టి వాళ్ళకి ఈ వీడియో రీచ్ అవుతుంది కదా అని చెప్పి అయితే నేను ఇప్పుడే పెట్టేస్తున్నాను అనమాట వీడియో. ఈ 2 డేస్లో ఈ వీడియో ఎంతోమంది చూసినా సరే సండే అన్నా వెళ్ళి ఎంజాయ్ చేస్తారు కదా అని చెప్పి ఉద్దేశంతో అయితే ఈ వీడియో షూట్ చేశానండి. చూడండి జ్యువెలరీ ఎంత బాగున్నాయో, లాకెట్స్ అన్నీ, జడబిళ్ళలు మొత్తం అన్నీ ఉన్నాయండి. ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి. ఇక్కడ ఇంకా ఇది ఏంటంటే ఈ వీడియో ఎలా ఉంది, నేను వచ్చేసి షార్ట్ షూట్ చేశాను, ఇందులో పెట్టేశాను అనమాట, అందుకే అలా వచ్చింది ఆ వీడియో. నేను వచ్చేసి ఇక్కడ బ్లాక్ బీడ్స్ చూస్తున్నాను. బ్లాక్ బీడ్స్ మన శారీ మ్యాచింగ్ కస్టమైజ్డ్ కూడా చేస్తానని చెప్పారు. మీకు ఏ శారీకి కావాలా మేడం అని అడిగారు. ఏంటంటే కస్టమైజ్డ్ ఇది కూడా ఉందా అంటే ఉందని చెప్పారనమాట. ఓకే కదా అనుకున్నాను. చెప్తున్నారు కదండి, మీరు రేపు కనుక వెళ్తే మాకు ఇదే బీడ్స్లో మాకు ఒకసారి మ్యాచింగ్ కావాలని మీరు చెప్తే అవి వాళ్ళు కస్టమైజ్డ్ చేసి అయితే ఉంచుతారనమాట. అర్థమైంది కదండి. ఇంకా ఈ వీడియో ఎవరికైనా నచ్చితే కనుక ప్లీజ్ ఇంకా ఎవరికైనా షేర్ చేయండి. మన కాకినాడ వాళ్ళు ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే షేర్ చేయండి.
నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ ఇవ్వండి friends. Thank you so much for watching. Thank you.